హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Ramya's Vlogs. ఇవాళ పుదీనా పల్లీలు చట్నీ అండి. దోశల్లోకి the best combination అన్నమాట. దానికోసం ఒక కడాయి పెట్టుకుని ఆ కడాయిలో సరిపడినంత ఒక గుప్పుడు వేసానండి నేను. వేరుశనగ గుళ్ళు వేసి వేయించుకోవాలన్నమాట. పచ్చి పచ్చివి కాకుండా మనం తినేంత వరకు కూడా అవి తినేలా మనకు బాగానే ఉంది, పచ్చి లేకుండా ఉన్నంత వరకు కూడా వేయించుకుని పక్కన పెట్టుకుందాం. దాంతోపాటు నేను రెండు కట్టల పుదీనా శుభ్రంగా తీసుకుని చెత్త చెదారం ఏమీ లేకుండా శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, వేయించుకున్నాం కదా. ఇలా వేయించుకున్నవి చల్లారి పెడదాం. కొద్దిసేపు వేయించేసి చల్లారి పెట్టేసుకుందాం. అంటే మిక్సీలో వేసేటప్పుడు చల్లారినయే బెటర్ కదా, అందుకని ఇవి వేయించుకుని చల్లారిన తర్వాత ఒక మిక్సీ బౌల్లోకి తీసేసుకుందామండి. అంటే నేను చాలామంది పొట్టు తీస్తారు, తీరు, నేనైతే పొట్టు తీయనన్నమాట. అవి పక్కన పెట్టుకుందాం. ఇలా పక్కన పెట్టుకున్నాక మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ధనియాలు, జీలకర్ర, సరిపడినంత జని ధనియాలు, జీలకర్ర, చూస్తున్నారు కదా, జీలకర్ర కూడా వెయ్యాలండి. వేసి అందులో ఒక ఐదారు వెల్లుల్లిపాయ రేకలు, ఐదారు పచ్చిమిర్చి వేసుకుని, ఆల్రెడీ పుదీనా కూడా కొంచెం మింట్ ఫ్లేవర్ కొంచెం కారంగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం తగ్గించుకుని వేసుకుని వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఓ ప్లేట్లో తీసి పక్క పెట్టుకోవాలన్నమాట. ఇవి కూడా అవి పచ్చిమిర్చి కొంచెం రంగు మారేంత వరకు కూడా ఇలా జాగ్రత్తగా వేపుకుని పక్కన పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, కానీ చట్నీ చాలా బాగుంటుందండి, దోశల్లోకి ఇడ్లీలోకి చాలా బాగుంటుంది అనమాట. పుదీనా తినడం కూడా మంచిదే కదా. ఇలా మొత్తం వేపుకోవాలండి. ఇలా వేపుకుని చల్లారిన తర్వాత ఇవి కూడా పల్లీలు మిక్సీ దాంట్లో వేసేయాలన్నమాట. వేసేసుకుని మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకునండి. ఏం చేయాలంటే మన పుదీనా ఉంది చూసారా, కొంచెం ఆయిల్ వేసుకుని పుదీనా కూడా మొత్తం వేసేయాలన్నమాట. ఈ ఈ మిక్సీలోనే కొంచెం చింతపండు వేసేసుకుని అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుని మన ఈ పుదీనా ఉంది చూసారా, ఈ పుదీనా మొత్తం వేసి మొత్తం అది దగ్గర పడేంత వరకు కూడా, ఆకు దగ్గర పడేంత వరకు కూడా మనం వేయించుకోవాలన్నమాట.
చూస్తున్నాం కదా, ఇలా ఇలాగా మొత్తం పుదీనా వేపుకున్న దాన్ని కూడా అందులో వేసేసి మనం మిక్సీ పట్టేసుకుందాం. అంటే పల్లీలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి, పుదీనా, చింతపండు, ఉప్పు, వెల్లుల్లిపాయలు ఇలా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. మంచి స్మెల్ వస్తుందండి. చాలామంది తాలింపు పెడతారు, నేను ఇంకైతే తాలింపు పెట్టలేదన్నమాట. కానీ సూపర్ కాంబినేషన్ అండి. నేను ఒక పప్పు గ్లాస్ పప్పు బియ్యానికి రెండున్నర గ్లాసులు బియ్యం వేసుకున్నాను. ఆ బియ్యంలో కొంచెం మెంతులు, కొంచెం శనగపప్పు వేసుకున్నాను, రుబ్బుకుని పెట్టుకున్నాను అనమాట. అది ఇప్పుడు దోశలు వేస్తున్నాను చూడండి. విత్ దోశ లేకపోతే ఎగ్ దోశ కూడా వేసుకోవచ్చండి. నేను ఇప్పుడు ఎగ్ దోశ వేసి చూపిస్తున్నాను మీకు. బయట ఫిఫ్టీ రూపీస్ ఉందండి ఒక plate dosa, fifty rupees egg dosa. అందుకనే నేను ఎగ్స్ వేసి మీకు చూపిస్తున్నాను. మన ఇంట్లోనే అంతే హెల్తీగా చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, కొంచెం వేసుకుని అందులో మనం అంతా దోశకి అంతా కలిసేలా తిప్పుకోవాలన్నమాట. స్పూన్తో తిప్పుకోవచ్చు, లేకపోతే ప్యాన్తో మొత్తం అంతా తిప్పేయచ్చు అనమాట. తిప్పుకుని లైట్గా దాని మీద లైట్గా కలిసేలా తిప్పుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా తిప్పుకోవాలండి. దాంట్లో లైట్గా పసుపు, ఏంటిది ఉప్పు, ఆల్రెడీ దోశల్లో ఉంటుంది కాబట్టి లైట్గా ఉప్పు, కొంచెం కారం వేసుకుని మన ఆయిల్ ఆయిల్ వేసుకుని వేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఎగ్ దోశకి ఎగ్ దోశకైనా చట్నీ అసలు చాలా బాగుంటుందండి. మామూలు దోశకైనా సూపర్గా ఉంటుంది అనమాట. ఎగుతుంది చూసారా, ఎగ్ అంతా స్ప్రెడ్ అయింది, నీట్గా వచ్చింది. ఇప్పుడు దాన్ని టర్న్ చేద్దాం. ఒక వన్ మినిట్ చూసాను, ఇంకా అవ్వలేదు వెనకాల. ఇప్పుడు మొత్తం టర్న్ చేద్దామండి. టర్న్ చేసి ఒక్క సెకండ్ ఉంచి తీసేద్దాం మళ్ళీ. బయట ఫిఫ్టీ రూపీస్ అండి ఒక దోశ, నిజంగా ఆశ్చర్యం వేస్తుంది అసలు నాకు. ఇలాగే వేసుకుని మొత్తం తిప్పేసుకుని దో ఎగ్ దోశ రెడీ. ఇప్పుడు మనం దగ్గరికి ఫోల్డ్ చేసుకుని ఒక ఒక ప్లేట్లో తీసుకుంటే ఎగ్ దోశ రెడీ విత్ పల్లీలు పుదీనా చట్నీతో అండి. సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. డెఫినెట్లీ మీరు ట్రై చేయండి. నా వీడియోస్ చూస్తూ ఉండండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, నన్ను సపోర్ట్ చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. Please subscribe please.